Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు, ఆరు, పది, పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి మేష రాశి. మేష రాశి వాళ్ళకి రాహుకేతువుల సంచారము ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందంటే, మేష రాశి వాళ్ళకి రాహు పదకొండో స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది.
కేతువు ఐదో స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. పదకొండో స్థానంలో రాహువు అనుకూల ఫలితాలు ఇస్తాడు. అంటే మేష rashi వాళ్ళు ఈ పద్దెనిమిది నెలల్లో ప్రాపర్టీస్ కొనే యోగం ఎక్కువగా ఉంటుంది. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవటానికి మేష rashi వాళ్ళకి పదకొండో ఇంట్లో రాహువు విశేషంగా యోగిస్తాడు. అలాగే మేష rashi వాళ్ళకి విదేశీయాన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని, ఉద్యోగాలు చేసుకోవాలని, వ్యాపారాలు చేసుకోవాలని భావించే మేష rashi వాళ్ళకి పదకొండో ఇంట్లో రాహు సంచారం అనేది విదేశాల్లో అద్భుతమైన విజయాన్ని కలిగింపజేస్తుంది. అలాగే పదకొండో ఇంట్లో రాహు సంచారం శత్రువుల మీద అద్భుతమైన విజయం కలిగేలాగా చేస్తుంది. శత్రువులను కూడా మిత్రులుగా మారుస్తుంది. జీవితంలో ఒక్కసారిగా ఉన్నత స్థాయిని చేరటానికి పదకొండో ఇంట్లో రాహు సంచారం మేష rashi వాళ్ళకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అయితే కేతువు మాత్రం మేష rashi వాళ్ళకి ఐదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. ఐదో ఇంట్లో కేతువు సంచారం యోగించదు. కాబట్టి కొత్తగా వివాహమైనటువంటి మేష rashi వాళ్ళు ఎవరికైనా సరే ఐదో ఇంట్లో కేతువు సంచారం వల్ల కొద్దిగా సంతానం కలగటం ఆలస్యమయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. అలాగే సంతానం ఉన్న మేష rashi వాళ్ళకైతే సంతానపరమైన సమస్యలు ఉంటాయి. అంటే పిల్లల చదువు పరంగా కానీ, పిల్లల ఉద్యోగం పరంగా కానీ, పిల్లల ఆరోగ్య పరంగా కానీ, పిల్లల పెళ్ళిళ్ళ పరంగా కానీ ఏదో ఒక టెన్షన్స్ అనేవి మేష rashi వాళ్ళకి ఈ పద్దెనిమిది నెలల్లో ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఐదో ఇంట్లో కేతు సంచారం మేష rashi వాళ్ళకి సంతానపరమైన సమస్యలు కలిగింపజేస్తుంది. కాబట్టి పదకొండో ఇంట్లో రాహు యోగించినప్పటికీ ఐదో ఇంట్లో కేతువు యోగించడు. కాబట్టి కేతువుకు సంబంధించిన పరిహారాలు మేష rashi వాళ్ళు చేసుకోవాలి. కాబట్టి మేష rashi వాళ్ళు ఈ పద్దెనిమిది నెలల్లో కేతువు యోగించాలన్నా, సంతానపరమైన సమస్యలు లేకుండా ఉండాలన్నా మంగళవారాలు కుక్కలకు ఆహారం వేస్తూ ఉండాలి. కేతువు ప్రభావం కుక్కల మీద పనిచేస్తుంది. అందువల్ల మంగళవారం కుక్కలకి బ్రెడ్ కానీ బిస్కెట్లు కానీ ఆహారంగా వేస్తూ ఉంటే కేతువు ప్రభావం తొలగిపోయి సంతానానికి ఇబ్బందులు ఉండవు. అలాగే మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించడం ద్వారా కూడా పంచమ కేతు దోషం నుంచి బయటపడచ్చు. నెలకొక్కసారి మంగళవారం పూట ఒకటింబావు కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో కట్టి దేవాలయంలో పంతులు గారికి దానం ఇచ్చినా కూడా కేతు దోషం తొలగిపోతుంది. కేతువుకు అధిష్టాన దైవం గణపతి కాబట్టి మేష rashi వాళ్ళు సంకటనాశక గణేష స్తోత్రాన్ని రోజు చదవటం కానీ వినటం కానీ చేయండి. మంగళవారాలు గణపతి ఆలయానికి వెళ్ళండి. మంగళవారం గణపతి ఆలయంలో గరిక ఎర్రటి పూలతో మీ పిల్లల పేరు మీద అర్చన చేయించుకుంటే సంతానపరమైన దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మేష rashi వాళ్ళు పంచమకేతు దోషం తొలగింపజేసుకోవటానికి ఈ పరిహారాలు పాటించినట్లయితే రాహుకేతువుల సంచారం వల్ల పూర్తిగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి.
ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది, దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము. రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా?
జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.